నీ పేరు ఏం పేరే?
నా పేరు కొండాయన.
నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
ఏ నాకేం లేదు, కూలి నాలి చేసుకుంటా.
కూలినాలి. మరి రోజు పని దొరుకుతుందా?
ఇక అట్లే దొరికిన కాడ చేసుకుంటా, ఏదో ఒకటి ఏది దొరికితే అది.
ఆ. నీకు పింఛన్ వస్తుందానే?
వస్తలేదు. నేను ఇప్పుడు యాభై ఆరు దాకా ఉన్నాను, ఇస్తలేరు.
ఆహా.
అంతా దొంగలు
ఆ, యాభై ఆరుకి రాదేమో. ఆ.
రాదట. ఇక మరి నాకు కూలి నాలి ఆడపిల్లలు ఏం భూమి జాగా లేదు.
ఉమ్.
ఇక వాళ్ళని వాడు సప్పుడు చేస్తలేడు.
ఉమ్.
ఇక సప్పుడే కూకుని గట్ల దొరికినాడు చేసు.
ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది కానీ ఎట్లా బాగానే ఉందా పరిపాలన?
ఏ గట్లా ఉంది, ఏముంది ఇక, ఏముంది ఏం చెప్తావు ఇక.
ఆ.
ఈ నాలుగు లేదు తేలలేదు.
ఆ.
ఇంకా ఎమ్మెల్యే అయితే వసిపోతాడు, ఆపద సంపదలకు వచ్చిపోతాడు అంతే ఊళ్ళకు.
అంతే. అంటే మన అందరం మార్పు మార్పు అన్నాం కదా, ఆ మార్పు ఏమైనా కనిపిస్తుందా అని?
ఏం లేదు.
ఏం లేదా? మనం మీటింగ్ పోయినామా కేసీఆర్ మీటింగ్కి?
ఏ పోయి దూరం ఉంది, పోలే దగ్గర ఉంటే పోతా.
అంతే.
నాకు నాకు అది నచ్చింది, ఆయన ఆయన గురించి చాలా నచ్చింది నాకు.
ఆ.
వాస్తవం ఎవరు అయితే చేసిండు, చిన్న తినుడు చేసిండు, కానీ మంచిగానే చేసిండు పనులు అయితే ఆయన కేసీఆర్ మంచిగానే చేసిండు,
ఆ. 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 ఇప్పుడు కే- కేసీఆర్ ఉంటే మంచిగా ఉండు అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది నాకైతే. నాకైతే ఇష్టమే, నువ్వు నమ్ము నాకు మంచిగానే చేసిండు కొన్ని.
అంతేనా? ఆ. ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేస్తలేడు చెప్పురాదే.
ఏం చేస్తున్నా అవుపిత్తలే, ఏం చేసిండు అవుపిత్తలే, ఏం చేసిండు
ఆ. ఇప్పుడు ఆయన పదేళ్ళు ఇబ్బంది పెడుతున్నానే ఆయన వద్దనుకున్నాం కదనే.
వద్దనుకున్నాం అంతే.
ఆ, మరి ఇప్పుడు ఆయన ఏం చేయలేదు, ఈయన ఏం చేస్తుండు?
ఏం చేసేది ఇక మనం ఏం చెప్తాం ఇప్పుడు, ఇక చెప్పేది అంతవరకే లెక్క అట్లా.
ఉమ్. ఉమ్.